ఏం సంగతులు?
బాగున్నానక్క.
ఏముంటాయి? ఆ పక్కింటి హవిలా ఏమో ఫ్రిడ్జ్ కొనుక్కుంది, ఈమె ఏమో ప్రమిళ ఏమో టీవీ కొనుక్కుంది, సుమలత ఏమో బంగారం కొనుక్కుంది. ఇవే సంగతులు, ఇంకేముంటాయి?
అవునా?
ఆ నువ్వు చెప్పు, ఇంకేంటి సంగతులు?
ఇంకేంటి మరి సంగతులు? ఏం కూర వండావు?
వీళ్ళిద్దరు ఎప్పుడు బైబిల్ పట్టుకొని అటు ఇటు తిరుగుతానే ఉంటారు, ఏం పని లేదు అసలు వీళ్ళిద్దరికి.
పని లేని వాళ్ళకేనక్క ప్రార్థనలు ఎక్కువ. వీళ్ళకి ఎప్పుడు ప్రార్థనలే. ఏంటి మనకెన్ని పనులు, మనకెన్ని పనులు అనుకుంటున్నావు?
నిజమే.
ఇంటి పని చెయ్యాలి, సీరియల్స్ చూడాలి, పక్కింట్లో మేడం ఏ చీరలు తీసుకొచ్చిందో చూడాలి, ఎన్ని పనులు మనకి.
అవును. ఆ ఎన్ని పనులు, భలే చెప్పావు జ్యోతి. నిజంగా అందుకే మన ఇద్దరికి బాగా ఫ్రెండ్షిప్ కుదిరింది తెలుసా? మనలాగే ఎవ్వరూ ఉండలేరు.
అవునక్క, అందుకే మన ఇద్దరం ఈ రోజు నుంచి ఫ్రెండ్స్.
బాగా ఈ రోజు నుంచి అంటే ఎప్పటి నుండో మన ఇద్దరు ఫ్రెండ్స్, ఈ ఊసులన్నీ చెప్పుకోవాలి కదా మన ఇద్దరం.
అవునక్క, వీధిలో కబుర్లు ఏమవుతున్నాయో ఏమో.
సరే సరే. సరే, మా ఆయన వచ్చే టైం అయినట్టుంది, భోజనానికి వచ్చేస్తాడు కదా ఆయన ఇప్పుడు.
పవన్ కళ్యాణ్ సినిమా వస్తుందక్క, నేను కూడా సినిమాకి వెళ్తాను.
ఏ ఛానల్లో వస్తుంది?
మా టీవీలోనక్క.
నేను కూడా కుదిరితే చూస్తా, మా ఆయన వెళ్ళిపోతే తొందరగా.
మరణాత హవిలక్క, ఏం చేస్తున్నావు అక్క?
మర్నాథ, ఇప్పుడే చర్చికి వెళ్ళి వచ్చాం కదా, అదే దాని గురించి చూస్తున్నాను.
ఈరోజు చర్చిలో వాక్యం బాగా చెప్పారు కదా పాస్టర్ గారు.
అవును, చాలా బాగా చెప్పారమ్మా. నేను సంఘంలో వచ్చినప్పటి నుంచి అనేకమైన అద్భుతాలు, అనేకమైన కార్యములు చూస్తున్నాను. అలాగే సంఘంలో చాలా మంది కన్నీరు తొలగబడుతుంది, దెయ్యములు వెళ్ళగొట్టబడుచున్నాయి. దేవుడు ఎన్ని దీవెనలు ఇస్తున్నారో కదా.
అవునక్క, ఈ రోజుకి కూడా మన దేవుడు సజీవుడని నిరూపించుకుంటున్నాడు కదా.
అవునమ్మా, మన దేవుడు సజీవుడు. అమ్మా, ఇప్పుడు ఈ రోజు మా ఇంట్లో క్రిస్మస్ కోడుకుందమ్మా సాయంత్రం. నువ్వు తప్పనిసరిగా ప్రార్థనకి రావాలి.
అవునక్క, గుర్తుంది, నేనెలా మర్చిపోతాను, వెళ్ళి వస్తాను.
ఓకే అమ్మా.
మర్నాథ హవిలక్క.
మర్నాథ ప్రమిళ, బాగున్నావా?
బాగున్నానక్క.
ఏంటమ్మా ఇలా వచ్చావు?
అక్క, ఈరోజు చర్చిలో ఏం ప్రసంగం చేశారక్క?
అవునట్టు మర్చిపోయాను, ఆరాధనకి రాలేదేంటమ్మా?
ఆహా, అది నాకు పనుందక్క, అందుకే రాలేకపోయాను. ఏం చెప్పారు?
ఇప్పుడు క్రిస్మస్ కాలం కదా, క్రిస్మస్ మాసం కాబట్టి బాలుని గురించి, దేవుని యొక్క జననం గురించి చెప్పారమ్మా. చాలా బాగా చెప్పారమ్మా ప్రసంగం.
అమ్మో, అప్పుడే క్రిస్మస్ నెల కూడా వచ్చేసిందా?
అవును,
సరే అక్క, సాయంత్రం మీ ఇంట్లో ప్రార్థనకు వస్తాలే, వెళ్ళొస్తాను.
సరే అమ్మా.
ఆశక్క, ఆశక్క.
ఆ ప్రమీల, ఏంటి ఎన్నాళ్ళకు వచ్చావు, ఎలా ఉన్నావే?
బాగున్నానక్క, నువ్వు బాగున్నావా?
ఏంటి ఇలా వచ్చావు? బాగున్నానే.
అదేం లేదక్క, నైట్ సీరియల్ చూడడం మర్చిపోయాను. ఏమైంది సీరియల్లో?
మనం చూసే సీరియల్ నిన్న నేను కూడా చూడలేదే, దాని తర్వాత సీరియల్ చూశాను.
అయ్యో, పోనీలే, అదన్నా చెప్పు.
అదే ఆ సీరియల్లో హీరో ఉన్నాడు కదా, వాడు పైకెక్కాడు కదా, ఆ అక్కడి నుంచి దూకి చచ్చేపోయాడు.
ఆ, ఆ, ఆ. పైకా? అయ్యో, చచ్చిపోయాడా?
చచ్చిపోయాడు. వాడేదో సాధిస్తాడు అనుకున్నా, ఏమీ లేదు.
సరేలే అక్క, ఏం బాధపడకు, రెండో హీరోలో మళ్ళీ వస్తాడులే అక్క.
ఏమో చూడాలి.
సరే అక్క, వెళ్ళొస్తాను.
వచ్చిన పని అయిందిగా, వెళ్తావులే.
ఆ.
మర్నాథాష, బాగున్నావా?
హవిలక్క,
ఈరోజు సాయంత్రం మా ఇంట్లో క్రిస్మస్ కూడిక, నువ్వు తప్పకుండా రావాలి.
నాకెక్కడ కుదిరిద్దక్క, చాలా పనులు ఉన్నాయి.
అలా కాదమ్మా, ఒకసారి వస్తే బాగుంటది కదా. చాలా అద్భుతాలు దేవుడు చేస్తున్నారు.
మొన్న క్రిస్మస్కి వచ్చా, దేవుడు నాకేం చేశాడు? నేనైతే రాలేనక్క అసలా.
మన వీధిలో అందరినీ పిలిచానమ్మా. క్రిస్మస్ కూడిక కోసం చికెన్ బిర్యానీ, ఇంకా ఫిష్ ఫ్రై, చాలా నాన్ వెజ్ ఐటమ్స్ చేపించానమ్మా.
అవునా, నాన్ వెజ్జా? ఫ్రాన్స్ మా ఆయన ఎప్పటి నుంచి తెమ్మంటున్నాను, అస్సలు తేవట్లేదమ్మా. తప్పకుండా వెళ్ళాలి. సాయంత్రం వండే పనే ఉండదు అస్సలా.
తప్పకుండా రా అమ్మా.
నాన్ వెజ్ అన్నావుగా, వస్తా వస్తా, ఖచ్చితంగా వస్తానక్క.
సరే అమ్మా. మర్నాథ.
మర్నాథక్క.
మర్నాథ్ జ్యోతి, బాగున్నావా?
బాగున్నానక్క. ఏంటి ఇలా వచ్చా?
ఈరోజు సాయంత్రం మా ఇంట్లో క్రిస్మస్ కూడిక కదా, నిన్ను పిలుద్దామని వచ్చానమ్మా.
అవునక్క, నాకు కుదరకపోవచ్చేమోనక్క.
అది కాదమ్మా, ఈరోజు దేవుడు చేసే ఇంతకాలంలో దేవుడు చేసే చాలా అద్భుతాలు జరుగుతున్నాయి. ఇప్పుడు కూటంలో కూడా చాలా అద్భుతాలు జరుగుతాయి. నువ్వు రామ్మా, చూద్దుగానే.
అవునా, అద్భుతాలా? నేను ఎప్పుడూ చూడలేదే. సరేలే, నేను అద్భుతం చూసి అద్భుతాలు చూడటానికి వస్తాను, కంపల్సరీ వస్తాను.
సరే అమ్మా. మర్నాథ. ప్రమిళ, బాగున్నావమ్మా?
బాగున్నానక్క, చెప్పు.
అదే క్రిస్మస్ కూడిక అని చెప్పాను కదా, మీ వీధిలో అందరినీ పిలుచుకొని రామ్మా.
అవునక్క,
నువ్వు చెప్తే వస్తారు కదా.
అందరినీ సరే అక్క, తప్పకుండా అందరినీ తీసుకొని వస్తానులే. అయినా దేవుడి గురించి నువ్వు నాకు చెప్పాలా? నాకు తెలీదా అక్క? దేవుడితో రోజు మాట్లాడతాను, దేవదూతలు అందరూ కనిపిస్తూ ఉంటారు నాకు. సరే అక్క, తప్పకుండా ఊరు మొత్తాన్ని తీసుకొస్తా, సరేనా?
అవునా, సరే అమ్మా.
జోజిమేరీ గారు, జ్యోతక్క, మర్నాథక్క.
మర్నాథమ్మా.
అక్క, ఈరోజు హవిలా వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో ప్రార్థన ఉందక్క, సాయంత్రం నువ్వు రా అక్క తప్పకుండా.
అయ్యో నాకు కుదరదమ్మా, ఈరోజు మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు.
అయ్యో అలా అంటే ఎలా అక్క, చాలా అద్భుతాలు జరుగుతాయి అక్క ప్రార్థనలో, నువ్వు తప్పకుండా రా అక్క వీలు చూసుకొని.
అవునా, సరే సరేలేమ్మా, వస్తా తప్పకుండా.
సరే అక్క, వెళ్ళొస్తాను.
జ్యోతి గారు, ఏ నా చెల్లి చెప్తుంది.
ఈరోజు హవీలక్కల ఇంట్లో ప్రార్థన అంట, తప్పకుండా రావాలని చెప్పి వెళ్తుంది.
నన్ను తీసుకెళ్లకుండా ఒక్కదాన్ని వెళ్ళిపోతావా?
సరే సరే, బయలుదేరుండు, వెళ్దాం ఇద్దరం కలిసి.
సరే.
ఇప్పుడు అందరం కలిసి హవిలా వాళ్ళ ఇంటికి ప్రార్థనకు వెళ్దాం. పాశ్రమ్ గారు కూడా వస్తారు ఇప్పుడు.
రండమ్మా, అందరూ కూర్చోండి,
కూర్చోడానికే కదమ్మా వచ్చింది.
కూర్చోండి.
మర్నాథమ్మ గారు.
పర్నాథమ్మ గారు,
మర్నాథమ్మా, అందరూ వచ్చారా?
అందరూ వచ్చారమ్మ
అయితే
వచ్చామమ్మ గారు.
గారు.
దేవుని వాక్యం చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయం 8వ వచనం చదువుకుందాం. ఆ దేశములో కొందరు గొర్రెలు కాపరులు పొలములో నుండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అమ్మా, ఎప్పుడు కూడికి పెట్టుకుని ఉన్నారు కనుకన దేవుని మహిమ ఎక్కడికి వచ్చి ఉన్నదంట? వారు మంద కాపరుల దగ్గరికి వచ్చి ఉన్నది. దేవుని కార్యాలు చాలా ఉన్నతమైనవి అని మనకి రుజువుపరుచుచున్నాయి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాము. ఇగోనైనా నీ పిల్లల తండ్రి ఏర్పాటు చేసుకునే ఈ కొడుకులో నీవు దిగివచ్చి ఉన్నారని నమ్ముచున్నాం ప్రభా. ఏ ఏ మనసులు కలిగి నీ బిడలు వచ్చి ఉన్నారో వారి వారి మనసులు తండ్రి నీవే ప్రభా. నాయనా దర్శించమని అడుగుచున్నాం స్వామి, నీకు స్తోత్రాలు. నాయనా నీ పిల్లల ప్రభా తండ్రి నైనా వినటానికి వచ్చి ఉన్నారు దేవా, అద్భుతం చూడటానికి వచ్చి ఉన్నారు కనుకన వీరిని నీవే తండ్రి జ్ఞాపకం ఉంచుకొని దీవించమని వచ్చుచున్న యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
స్తుతి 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 స్తుతి. నైనా చీకట్లో నుండి నన్ను రక్షించు, చీకట్లో ఉండి నన్ను రక్షించు, చీకట్లో నుండి నన్ను రక్షించు.
ఇదిగో మన మధ్యకి దేవుడు వచ్చి ఉన్నాడు కనుక ఈ కుమార్తె మీద ఆయన ఆత్మ వచ్చి ఉన్నది. పరిశుద్ధాత్ముడు ఆమెను దర్శించటానికి వచ్చి ఉన్నాడు.
ఏసయ్యా, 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 చీకట్లో ఉండి నన్ను రక్షించయ్యా.
మనం ఎన్నో
ఓ, ఏంటో అయ్యింది, ఏంటో మరి.
అద్భుతాలు మనము చూస్తున్నాం కనుక ఇక్కడ పరిశుద్ధాత్ముడు పనిచేయుచున్నాడు. దురాత్మలు దూరం చేయటానికి, దుష్ట శక్తులు విడుదల చేయటానికి ఆయన మన మధ్యకి వచ్చి ఉన్నారు.
దేవుడు నన్ను స్వస్థపరిచాడు. చీకట్లో నుండి నా ప్రభు నన్ను పైకి లేపారు. ఇంకా
నేను అద్భుతం చూశాను. ఇన్నాళ్ళు దేవుని సన్నిధికి రాకుండా అద్భుతం అంటే ఎలా ఉండిద్దో అని తెలియదు, కానీ ఈ క్షణం నేను ఈ అద్భుతాన్ని చూశాను.
దేవుడు ఏమి చేయడు ఏమి చేయడు అనుకున్నా, కానీ ఈ రోజు నుంచి నిజమైన విశ్వాసిగా నేను కూడా ఉంటాను.
అందరికీ మరణాత.
చూసారా?